జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మొత్తానికి కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి లబ్ధి, అందరూ నా ప్రజలు అందరూ ప్రతి ఒక్కరు ఉండాలి, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలా అని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. పార్టీలతో పని లేదు మనకి, ప్రతి ఒక్క ప్రజలకి లబ్ధి కూర్చాలా అనేది అందరికీ చెప్పాడు. ప్రతి ఒక్కరిని మేము లబ్ధి ఉండే అర్హతలు వాలంటీర్ మొత్తానికి చెప్పే టీడీపీ అయినా కానీ సరే మనకి అర్హులు ఉంటే మన పథకం పొందాలా. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇంటింటికి చేరాలని ఆ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు. మనము అంతకుముందు జన్మభూమి కమిటీలకు పెట్టి అందరికి గతంలో చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీ పెట్టి మన పార్టీ వాళ్ళు అయితేనే చేయండి, లేకపోతే లేదు అని ఆ ఎంఆర్ఓ చుట్టూ, ఎంపీడీఓ చుట్టూ అది పార్టీలు తిరిగాడు. మన పార్టీ అయితేనే చేయండి, లేకపోతే లేదని తిరిగి తిరిగి పాపం ప్రజలు అల్లాడిపోయారు. ఇప్పుడు మనము ఉండే గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ ఆఫీసు, కార్య ఆఫీసు ఉండేది. అసలు మనకి కుర్చీలు కూడా ఉండేవి కావు. ఒక రైతు భరోసా, ఒక సచివాలయం, ఒక క్లినిక్, ఒక డైరీ, పాల డైరీ మొత్తం పెట్టి గ్రామ స్వరాజ్యం తెచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆఫీసర్లు అందున్న వాలంటీర్లు పెట్టిండు, సచివాలయం స్టాఫ్ పెట్టిండు. జనాలు ఇబ్బంది పడకుండా ఉదయం 6 గంటలకే గుడ్ మార్నింగ్ చెప్పి పింఛన్లు ప్రతి ఒక్కరికి ఇంటింటికి పోయి ఎవరైతే ఉండరో వాళ్ళు ఇంటికి పోయి పింఛన్లు పంచుతుండ్రు. అంతా అసలు మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ చేయాలని మంచి మంచి పాలన అందిస్తుండ్రు, అందరికీ లబ్ధి పొందాలని ఉంటుండ్రు. ముఖ్యంగా వడ్డెర్లను గుర్తించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ కులానికి చదువుకున్న గురువు గారు వెంకటప్పయ్య అని ఉన్నాడు. ఆ వెంకటప్పయ్య దగ్గరకు తీసి బాగా చదువుతుండని దగ్గరకు తీసింటే ఆయన ఆశయాలు నెరవేర్చాల, వడ్డెర కమ్యూనిటీ నేను దగ్గరకు తీయాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు దగ్గరకు తీశారు. దగ్గరకు తీసి మాకు ఆడ ఆయన పేరున ఒక ట్రస్ట్ పెట్టిండు, చదువుకున్న పిల్లలకి ఉండాలని. జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆదేశాలతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీతో ఉన్న కమ్యూనిటీ నేను రాజమండ్రి సభలో నేను వడ్డెర్ల దత్తుపుత్రునని రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తుండ్రు. వడ్డెర్లని ఎక్కడ ఉండరు చూసి, ఏడ వడ్డెర్లు బాగా పేదవాళ్ళు, రాయి కొట్టుకునే వాళ్ళు, వాళ్ళకి ఏమి లేదు, మనకి ఏదో ఒకటి లబ్ధి పొందాలా, రాజకీయంగా మన సంక్షేమ స్థానం కల్పించాలా, మన పక్కన ఉండాలని ఒక డిఏజీగా ఉండని యేసురత్నం అని, అన్నా మీ కులంలో ఎవరు లేరు, ముందుకు వచ్చేవాళ్ళు రాన్నా అంటే డిఏజీ పదవికి రాజీనామా చేసి వచ్చిండు. వస్తే అన్నా నిన్ను నా పక్కన పెట్టుకుంటా అని ఒక ఓసీకి సంబంధించిన సీటు డిఏజీ యేసురత్నం, చంద్రగిరి యేసురత్నానికి ఎమ్మెల్యే టికెట్ గుంటూరు 2 కేటాయించాడు. దురదృష్టం చేత ఒక 4,000తో ఓడిపోవటం జరిగింది. పోయి జగన్మోహన్ రెడ్డి గారికి, అన్నా ఇట్లా జరిగిందన్నా అంటే, అన్నా నీకేం ఇబ్బంది లేదు, నువ్వు నన్ను నమ్ముకొని వచ్చినావు, మీ కులం నా పక్కన పెట్టుకుంటా, నా హక్కును చేర్చుకుంటా అని వచ్చి 3 తడలు మార్కెట్ యార్డ్ ఆశాఖండంలో పెద్ద మార్కెట్ యార్డ్ చైర్మన్కి ఇచ్చి 3 తడవలు అదే కొనసాగించి ఎక్కడ ఏమి తగ్గియకుండా ఆయనకంతా ఇచ్చి మళ్ళీ అన్నా మీ కులంలో మాకు ఉండాలా, మాకు ఈ పాలనలో నువ్వు ఒక భాగం కావాలా అని చెప్పి ఒక ఎమ్మెల్సీ వడ్డెర కమ్యూనిటీకి ఇచ్చాడు. ఇంకెంతకాడికి ఏంది, కులాన్ని 75 సంవత్సరాలలో గుర్తించిన వ్యక్తే లేడు. ఇది వైఎస్ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ బీసీలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు, మాకు కార్పొరేషన్ చైర్మన్ చేసిండు. దేవల్ల రేవతి చైర్మన్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అన్ని కులాలకి లబ్ధి పొందాలా, అన్ని కులాలు నా పక్కన ఉండాలా, బీసీ, ఎస్సీ, మైనార్టీ మొత్తం నా పక్కన ఉండాలా అని అభివృద్ధి మంచి పాలన జరుగుతున్న ఇసమంటి జగన్మోహన్ రెడ్డి గారికే అందరిది మద్దతు, ప్రజల మద్దతు. అవతల టీడీపీ వాళ్ళైనా సరే మనం లబ్ధి పొందాలా అనే చూసే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఈ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పాలన బాగుంది. ఈ దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు, ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డిని గెలిపిస్తారు.